హాయ్ ఫ్రెండ్స్, మేము దయ్యంతో కాఫీ తాగడానికి వెళ్తున్నాము. ఈ ఏరియాలో ఉండే ఇల్లులన్నీ కూడా కువైటీ వాళ్ళవే, కానీ ఇక్కడ రకరకాల షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, కువైటీ వాళ్ళ ఇండ్ల ముందు అన్ని ఖర్జూరం చెట్లే, దారి పొడవునా అవే కనిపిస్తున్నాయి. ఇక్కడేనండి, ఈ కాంప్లెక్స్లోనే ఆ దయ్యం అనేది ఉంది. ఇప్పుడు దాంతో కాఫీ తాగడానికి ఇక్కడికి వచ్చాము. లాస్ట్ టైం మా పాప పుట్టినరోజుకి తనకి సర్ప్రైజ్ అంటూ ఇక్కడికి తీసుకొచ్చాను. అప్పుడు మా బాబు ఇక్కడ లేడు. ఇప్పుడు తను ఇండియా నుంచి వచ్చాడు కాబట్టి ఇప్పుడు తను కూడా చూడాలని ఇక్కడికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ బయట చూడ్డానికి చాలా బాగుంది. చలికాలం అయితే పగలైనా రాత్రైనా ఇక్కడ చాలా అందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సాయంత్రం వేళ మాత్రమే ఇక్కడ చాలా అందంగా ఉంది. మా పాప ఆల్రెడీ చూసేసింది కాబట్టి లోపలికి రమ్మంటే రాకుండా బయటే నీళ్ళతో ఆడుకుంటూ ఉంది. లాస్ట్ టైం తన పుట్టినరోజుకి సర్ప్రైజ్గా ఇక్కడికి తీసుకొచ్చాను. అంతకుముందు ఎన్నోసార్లు ఇక్కడికి తీసుకెళ్తానని చెప్పాను, కానీ కుదరక తన బర్త్డే రోజు సర్ప్రైజ్గా ఇక్కడికి తీసుకొచ్చాను. మనం కింద ఫ్లోర్ నుంచి పైకి వెళ్ళగానే మనకు ముందుగా ఇవి బయట కనిపిస్తాయి. ఆ తర్వాత డోర్ ఓపెన్ చేయగానే లోపలంతా ఇలా కనిపిస్తుంది. ఇది ఒక Hunted cafe, కానీ చూడ్డానికి లోపల చాలా భయంకరంగా ఉంది. అంటే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం భయమేస్తుంది. లోపలంతా చీకటిగా ఉంది కాబట్టి వీడియో కూడా సరిగా రాలేదు. వీటి పక్కనే ఒక పెద్ద దయ్యం కూర్చొని ఉంటుంది చూడండి. ఇదేనండి ఆ దయ్యం. దీంతోనే కాఫీ తాగడానికి వచ్చాము. ఇది వరకైతే ఇది వేరే ప్లేస్లో ఉంది, ఇప్పుడు ప్లేస్ మార్చి పెట్టారు. ఇక్కడికి ఎక్కువగా కువైటీ వాళ్ళు వస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళే ఇక్కడ ఎక్కువగా కాఫీ తాగుతూ ఉంటారు. ఈ రూమ్లో ఉండే ప్రతి వస్తువు కూడా మనుషుల్ని భయపెట్టే విధంగానే ఉన్నాయి. ఇక్కడ మనం వీటితో కూర్చొని కాఫీ తాగుతూ ఫోటోలు తీసుకోవచ్చు. ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, టైమింగ్ అంటూ ఏమీ ఉండదు. ఇక్కడికి వచ్చిన రెండు సార్లు మాత్రము నేనైతే ఏమీ తాగలేదు, ఎందుకంటే ఇవి చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి. వీటిని చూస్తే ఇంకా కాఫీ టీ తాగడం అనేది అమ్మో చాలా కష్టం. ఇక్కడ గోడ పైన మనం చూసినప్పుడు మామూలుగా ఫోటోలు ఉంటాయి, ఒక్కసారిగా అవి మనల్ని భయపెడుతూ అరుస్తాయి. ఇలా చూసినప్పుడు నిజంగానే భయమేస్తుంది. సడన్గా అలా అరిచినప్పుడు ఎవరికైనా భయమేస్తుంది. ఇక్కడ ఉన్న అన్ని దయ్యాల్లోకెల్లా ఇదే పెద్ద దయ్యం, చాలా పొడవైన దయ్యం కూడా. లాస్ట్ టైం మా పాప ఇక్కడికి వచ్చినప్పుడు చాలాసేపు భయపడి తను వెనక వెనకే దాక్కుంటూ ఉండేది. కానీ ఈసారి మాత్రం తనకు అలాంటి భయం ఏమీ లేకుండా బాగా ఆడుతోంది. ఇక్కడ ఎటువైపు చూసినా మనల్ని భయపెట్టడానికే వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇవంటే భయం పోయి మా పాప మధ్యలో డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేస్తోంది. మనం ఏదైనా కేక్ షాప్కి వెళ్ళి కేకులు చూస్తే తినాలనిపిస్తుంది, కానీ ఇక్కడ కేకుల పైన చూడండి ఆర్ఐపి అని రాసున్నారు, అంటే రెస్ట్ ఇన్ పీస్ అని రాశారు. ఇలాంటి కేకులు ఎలాగంటే తినడము? మా బాబు అయితే ఈ కేక్ చాలా బాగా నచ్చింది, నాకు అదే కావాలన్నాడు. అస్సలు తీసివ్వను, కుదరదు, కావాలంటే బయట ఎక్కడైనా కొనిస్తాను, కానీ ఇవి మాత్రం అస్సలు కుదరదని చెప్పాను. అసలు ఇక్కడైతే మనిషి కన్ను గుడ్లు పీకేసి కేకులాగా చేసి పెట్టినట్టు ఉంది. కార్టూన్ స్టోరీస్లో కనిపించే మంత్రాల అవ్వ ఈవిడేనండి, అచ్చం అలాగే ఉంది. కానీ అవ్వ చేతిలో ప్లేట్లో ఏదో బ్లడ్ ఉంది, దాని మధ్యలో ఏదో ఒక ఫేస్ ఉన్నట్టుంది. చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఇతన్ని చూడండి, ఏదో మూతి సగం పగిలిపోయినట్టు, బ్లడ్ కారుతా ఉన్నట్టు, అసలు చూడడానికి ఎంత అసహ్యంగా ఉందో. మళ్ళీ ఈయన చేతిలో వచ్చి స్ట్రాలు కొన్ని కేకులు పెట్టున్నారు.
ఇక్కడేదో ఒక నల్ల దయ్యము చెట్టు కదా వేలాడుతున్నట్టు ఉంది. ఇవి చూస్తే మరీ దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు చూసారా ఎంత సాదా సీదాగా ఉన్నాయో. ఒక్కసారిగా సడన్గా అరిచేసినప్పుడు చాలా భయమేస్తుంది. ఇన్ని దయ్యాల మధ్య మాకు ఒక మానవ మాత్రుడు కనిపించాడు. అతనేనండి ఇక్కడ మనకు కాఫీ ఏం కావాలన్నా తయారు చేసిస్తాడు. ఇక్కడ ఒక్కో కాఫీ వచ్చి టూ కేడీ పడుతుంది. అంటే మన ఇండియా డబ్బులు ఫైవ్ ఫార్టీ రూపీస్ అలా పడచ్చు. ఇక్కడ కూర్చొని ఫోటోలు తీసుకోమని చెప్పారు. ఆ తర్వాత కింద నుంచి వాళ్ళు తెల్లటి పొగను కూడా వదిలారు. మేము ఇవన్నీ చూసేలోపు పిల్లలకి కాఫీ కూడా రెడీ అయిపోయింది. మా పిల్లలు ఆ దయ్యంతో దాని పక్కన కూర్చొని ఎంతో సరదాగా దాంతో మాట్లాడుతూ కాఫీ తాగుతున్నారు. మా పాప మాత్రం ఇక్కడున్న అన్నిటినీ టచ్ చేసినా దీనికి మాత్రం కొంచెం దూరంగానే ఉంటుంది. ఈ విధంగా వీటి మధ్య వీళ్ళు కాఫీ తాగడం పూర్తయింది. ఆ తర్వాత బయటకు వచ్చి చూసాము. కాస్త రాత్రి అయ్యింది. చూడ్డానికి బయట చాలా బాగుంది. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ కానీ బిల్డింగ్స్ కానీ అన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. కువైట్లో ఇంకా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. చాలా మంచి షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. అయితే నేను చాలా బిజీగా ఉండడం వల్ల అవన్నీ చూపించలేకపోతున్నాను. Please subscribe my channel.